హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలచల గ్రామం అండి. ఇందులో కనబడుతున్నవన్నీ తూర్పు జాతి పుంజులు. అలాగే వీటి ధరలు వచ్చేసరికి నాలుగు వేల నుంచి స్టార్ట్ అవుతాయండి. నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు వీటి ధరలు. ఇవి మొత్తం అన్నీ కూడా తూర్పు జాతి పుంజులు. అలాగే వీటి తప్పనీళ్ళ వీడియోలు చూడాలనుకున్నారు వాట్సాప్లో హాయ్ అని పెడితే నేను సెండ్ చేస్తాను. అవి చూడండి, బాగుంటే కొనుక్కోండి, లేదా బాగోపోతే వదిలేయండి. ఎందుకంటే మనది రీసేల్ కాబట్టి మనం దూరం నుంచి తీసుకురావడం, వాటిని ఎక్కువగా ఈ జర్నీ అలసిపోయి ఉండడం వల్ల తప్పినీళ్ళు కొన్ని బాగుంటాయి, కొన్ని బాగోవు. అది బా మీరు ఆటోమేటిక్గా మీరు ఒకసారి వాటి వాటాలు వాటి పరిస్థితి చూసి బాగుంటుంది ఇది అనుకునే వాళ్ళు తప్పినవి చూసి నచ్చితే తీసుకోండి. ఒకవేళ ఈరోజు ఎన్ని కోళ్ళు సేల్స్ అయితే అన్ని కోళ్ళు పక్కకు తీసేస్తామండి. మళ్ళీ రేపు మిగిలిన వాటిని మళ్ళీ కొత్తగా తప్పినీళ్ళు వేసి పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఒక కోడికి రెస్ట్ ఇవ్వాలంటే ఫైవ్ డేస్ కావాలి, అంత టైం మనకు లేదు. మనం ఏంటంటే ఎప్పటికప్పుడే మంది. ఎందుకంటే ఫైవ్ డేస్ గ్యాప్ ఇచ్చామంటే ఒక్కొక్క బ్యాచ్ వచ్చేసరికి నెలకు మూడు బ్యాచ్లు కూడా పెట్టలేము మనం. అందుకని ఈ మధ్యన కాలంలో మనం చిన్న రేట్ల కోళ్ళు పెట్టలేదండి. రెండు వేల ఎనిమిది వందలు, మూడు వేలు, మూడు వేల వందల రేట్లు పెట్టలేదు. అవి నెక్స్ట్ ఒక పది రోజుల తర్వాత వస్తాయండి. అవి ఇంకా అక్కడ ఇక్కడి నుంచి ఆ పది రోజుల తర్వాత వచ్చేవన్నీ కూడా చిన్నవి పెద్దవి పెడతాం. ఇప్పుడు ఓన్లీ పెద్దవి పెడుతున్నాం. ఏంటంటే ఇప్పుడు అందరికీ మనం నచ్చజెప్పి వీడియో చేయాలనేది చాలా కష్టం అండి. ఇప్పుడు చిన్నవి పెడితే పూర్వం అంటున్నారు, పెద్దవి పెడితే ఎక్కువ రేటు, బాగా పెద్దవి పెడితే అది కూడా గొరిపోతా అని అడుగుతున్నారు. అందుకని చెప్పేసి మనం అటు మరీ హై రేంజ్ కాదు, ఇటు మరీ డౌన్ కాకుండా పెడుతున్నాం అండి వీడియోలో. అంటే ఒకరు ఏదో అనుకుంటున్నారని మనం వ్యాపారం చేయలేం, కానీ కొద్ది మనం కూడా కొద్ది క్వాలిటీ పెడతామని చెప్పడానికి మనం ఈ మధ్యన ఇవి పెడుతున్నామండి. వీటిని సరిగ్గా మీరు తయారు చేసుకుని పర్ఫెక్ట్గా మేతల్లో పెట్టుకుని తయారు చేసుకుంటే పెద్ద పందానికి వస్తాయండి. మీ ఏదో పట్టుకెళ్ళిన వెంటనే కట్టేస్తే అది చెప్పలేం. ఇప్పుడు ఏంటంటే నా దగ్గరికి బయటికి తేడా ఏంటంటే మన దగ్గర ఉన్న కోడి స్పీడ్గా ఉన్న కోడికి చాలామంది ఏంటంటే ఇది బాగుందనే కోడిని తీసుకెళ్తారు. తీసుకెళ్ళి దానికి జుత్తు కోసేసి తోక మీద రెండు ఎంటుకలు కట్ చేసేసి దాన్ని రేటు మారుస్తారు తప్ప కోడి అదే. చాలామంది అది బ్రీడర్ గట్రా అంటారు. కొన్ని కొన్ని కోళ్ళు అన్ని అందరికీ అనట్లేదండి, పెద్ద దొడ్లోళ్ళకి అనట్లేదు నేను. ఏంటంటే నేను క్లియర్గా చెప్తున్నానండి, మన దగ్గర వాటర్ ఉన్న కోడి చాలామంది తీసుకెళ్ళి జుత్తు కోసేసి తోకలు కట్ చేసి మంచి ఫుడ్ పెట్టి దాన్ని డబల్ చెప్తే అది జాతి కోడి. మనం డైరెక్ట్గా రైతు దగ్గర కోడిని మనం తెచ్చి పెడితే తక్కువ రేటు పెడితే అది ఏంటంటే కొందరికి ఇవేవో మామూలు కోళ్ళు అని అనుకునే టైప్లో ఉన్నారు. అటువంటిది ఏం కాదండి, కోడి తయారీలో పెట్టుకుంటే సూపర్గా ఉంటాయి కోళ్ళు. ఆల్రెడీ కొనుక్కున్న వాళ్ళందరికీ అర్థమవుతుందండి. అలాగని కొనుక్కున్న వాళ్ళందరికీ పందాలు కూడా వేస్తాయని కాదు. ఇప్పుడు వంద వంద కోళ్ళు ఇచ్చామంటే అందులో మైనస్లు ఉంటాయి, ప్లస్లు ఉంటాయి, అవన్నీ జరుగుతాయి, దానికి కాదనలేదు. ఇవన్నీ ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే మాకు వచ్చే కాల్స్ ఇవన్నీ కొన్ని కొన్ని విధాలుగా ఉంటాయన్నమాట. వాళ్ళకి సమాధానం తప్ప ఎవరిని కించపరిచి గట్రా కాదండి. ఇది మనది రీసేల్ కాబట్టి మీరు బయట కొనుక్కున్న దానికన్నా మన దగ్గర కొద్దిగా డబ్బులు కొద్దిగా ఎక్స్ట్రా ఉంటుందండి. ఐదు ఆరు వందలు ఎక్స్ట్రా ఉంటుంది, అంతకన్నా పెద్ద తేడా ఉండదు. ఇంత వర్షంలో కూడా మనం ఇరవై ఐదు ముప్పై కోళ్ళు పెట్టాము, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇవి ఇంచుమించు ఒక పది ఊర్లు తిరిగితే కానీ ఈ ముప్పై కోళ్ళు పెట్టలేమండి. దాన్ని దాన్ని బట్టి వీటికి దేనికి కూడా ఎక్కడ చిన్న తేడాలు కూడా ఉండవు, అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఏ టు జెడ్ ఏదైనా తేడా ఉంటే నేనే చెప్తాను. రూపాయి ఎక్కువైనా క్లియర్గా ఉంటుంది తయారు చేసుకుని. ఇది జోడు జోడుముళ్ళదండి, ఇది జోడుముళ్ళది. ఇది తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. మనది KRANTHI farms అనేది ఎలా ఉంటుందంటే మీకు ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ ఏ విషయంలో కానీ తేడా ఉండదు, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్కడికైనా మ్యాక్సిమం ట్రాన్స్పోర్ట్ అయ్యే ప్లేస్లన్నీ కూడా మనం ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. అలాగే కొద్ది వర్షాకాలం వల్ల మనకి ట్రాన్స్పోర్ట్లో కొద్దిగా అట్టపెట్టెల ప్రాబ్లం అవుతుందండి ఇప్పుడు. అదొకటే చిన్న ప్రాబ్లం తప్ప ఇంక వేరే ప్రాబ్లం ఏం లేదు. ఎక్కడ పడితే అక్కడ అట్టపెట్టెలు తడిసిపోయి ఉండి పోతున్నాయి అనమాట, దాని గురించి. అలాగే ఇది కొద్దిగా లైట్గా విడికాలు క్రాస్లోదండి ఇది. అలాగని ఒరిజినల్ కాదు, అలాగని మామూలుది కాదు. దీని మీద ఉంచుతున్న వాళ్ళు దీని మీద తీసుకోండి. అలాగే మనం మీరు ఆల్రెడీ గమనించి ఉంటారు, మన దగ్గర ఒక మూడు రోజులకు ఒకసారి బ్యాచ్ మారుతుందండి. పాత బ్యాచ్ లేదని ఉంటే అది లాస్ట్లో వస్తుంది. అలాగని అవి చెడ్డవి కాదు, ఏంటంటే గ్యాప్ వచ్చిన తర్వాత కొన్ని బాగా దెబ్బలాడితే, ఫస్ట్లో నలిగి ఉన్నప్పుడు దెబ్బలాడు. కొన్ని ఏంటంటే పట్ట టైప్ ఉంటే కూతలు గట్ట పేలితే అటువంటివి పక్క తీసేస్తామండి. నేను ఇచ్చినప్పుడైనా చెప్తాను మీకు, ఆ ప్రాబ్లం ఏం లేదు. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మొత్తం. ఇవి మొత్తం ముప్పై పుంజులు అండి. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. మన వీడియోలు ఏవి కూడా మూడు రోజుల్లో మ్యాక్సిమం అయిపోతాయండి. ఏమైనా ఉంటే అవి ఆపేసి నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఒకటి రెండు మూడు రోజుల్లో అయిపోతే, కొన్ని కొన్ని అయితే అవర్స్లో అయిపోతాయండి. ఇదందరూ మా గొప్పతనం కాదు, మీ అందరూ మమ్మల్ని ఆదరి ఆదరిస్తున్నారు, చాలా thanks అండి. అలాగనే మన KRANTHI farms అనే ఛానల్ని మీరు అందరూ ఫాలో అవుతున్నారు. అయితే ఎప్పుడు రూల్స్ ఎలా ఉంటాయో తెలియదు, ఆగిపోవడానికి అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి మనది KRANTHI farms two అనే ఛానల్ కూడా ఉంది, టీడబ్ల్యూఓ టూ అని ఉంది. దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా ముందుకెళ్ళే కొద్దీ చిన్న రేట్లు వస్తాయి, పెద్ద రేట్లు వస్తాయి, అన్ని విధాలు వస్తాయండి. నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కరికి నచ్చాలని లేదండి. ఎందుకంటే ఇవాళ నచ్చకపోతే రేపు నచ్చుతుంది, రేపు నచ్చకపోతే ఎల్లుండి వస్తుంది, అంతే తప్ప మీకు నేనైతే కోడి నమ్మడం అయితే ఆపనండి. అది అందరికీ thank you.